సునీల్ ఏం చేస్తాను?
ఆ, తాత నమస్తే. బాగానా తాత?
మంచిగానే ఉన్నా. ఎప్పుడు వచ్చినావు నువ్వు హన్మకొండ నుంచి?
ఉమ్. నేను మొన్న వచ్చిన తాత, మొన్న వచ్చిన.
ఇప్పుడు ఏం చేస్తాను మరి? హన్మకొండ నుంచి ఇంకేడుకో పోయినావట కదా.
ఇక కారు నడుపుతున్నా తాత, ఒక కారు తీసుకున్నా మొన్ననే. ఇక కారు నడుపుకుంటాను. మొన్నటిదాకా హైదరాబాద్లో ఉండే కానీ IT కంపెనీలో పెట్టిన వెహికల్ వెహికల్ పెట్టినా కానీ ఇక మనకు ఆడ కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఆహాహా.
ఇక వర్కౌట్ కాక ఇంటి మొఖాన వచ్చిన, ఇక ఇంటి దగ్గరనే ఉంటున్నా. పాప చిన్నది అట్లా తాత.
అచ్చా అచ్చా. కానీ ఉన్నూళ్ళు ఉంటే ఏం లేదు, ఉన్నూరు కన్న తల్లి అని అంటారు కానీ అంత వట్టి ముచ్చటే.
ఇక ఏం చేద్దాం తాత,
కడుపు నిండా బువ్వ పెట్టేటట్టు లేవు వ్యవహారాలు.
ఆడ సంపాదన తగ్గట్టు మంచిగానే ఉన్నది.
వ్యవసాయం చేసుకుంటే ఏం పాడుపడ్డది ఈడ.
అంతే అంటావా?
మరి లేకుంటే ఇక గట్లనే కారో గీరో తోలుకుంటే ఇక గటో గిటో బతకాలి, లేకపోతే ఆగమవుతాం పరిస్థితి.
ఉమ్. ఇక ఏం చేద్దాం తాత మరి?
అరే గిన్నె నాగరాజు ఉన్నట్టున్నదా?
ఏడు తాత?
పాటలు రాసే నాగరాజేగా అయినా? నువ్వు నాగరాజువే కదా?
అన్న నమస్తే.
అవును తాత, మీరు తెలిస్తే నాకు తెలుసు తాత.
ఎరికేనా నేనే? ఏ మరి మా ఊరికి ఎందుకు వచ్చినావు నువ్వు?
మాకు ఇక్కడ చుట్టాలు ఉండే తాత, ఒకసారి కలిసిపోదామని వచ్చిన.
మా ఊళ్ళో ఉన్నారా నీకు?
అవును.
మంచిగున్నావా?
బాగున్నా తాత.
పాటలు బాగా రాస్తావు, చూ పాడుతా అంటావు కదా మళ్ళా నువ్వు.
అవును అవును.
మంచిగా ఉండే పాట అప్పుడు. అప్పట్లో ఒక పాట వచ్చింది చూసిన, ఏముండే అనిత అనిత పాట
అనిత ఓ అనిత.
అవును.
ఓ బాగా ఆటోలలో వేసుకుని బాగా తిప్పే తాత నేను.
మస్తు. ఏ ఆటోలల్లా, జీబులల్లా, బస్సులల్లా ఈ ట్రాక్టర్లు దున్నుతాంటారు చూసినావా, చిలకలు చేన్లు.
ఆ.
వాళ్ళైతే నీ పాట లేకుంటే అసలు పొద్దే వెళ్ళకపోయేది.
అబ్బబ్బబ్బా
అవును.
మరి ఎటు పోతాను?
నేను హైదరాబాద్ పోతాను నాన్న.
హైదరాబాద్ పోతానా?
అవును.
ఏ పోదు పారాదు. అయ్యో మా ఇంటికాడకి రావా?
వస్తా తప్పకుండా. మిమ్మల్ని కూడా నేను ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంటున్నా. అసలు నాకు అసలు మీ ఊరు ఈ ఊరు మీ ఊరు అని నాకు తెలియదు అసలు.
అంతేనా? అయ్యో తెలియదా నీకు? నీ కొడుకా వీడు?
అవునన్న,
పెద్దోళ్ళ లైన్లు. ఒక్కడేనా కొడుకు?
ఇద్దరు కొడుకులు అన్న, ఇద్దరు కొడుకు.
ఇద్దరు కొడుకులా? అదే మా ఇంటికాడ కూర్చొని జరసేపు మాట్లాడుకొని పోందా. నాగరాజు, నేను నీది పాటలలోనే ఇనుకుంటా నిన్ను ఎప్పటి నుంచో చూద్దామని అనుకున్నా.
తాత.
నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు అవుపడ్డావు,
<laughs>
కానీ నాకు తెలియదు. నేను మా ఊళ్ళో కత్తనం అని తెలిస్తే మంచిగా ఓ నాలుగు సీసాలంతా కళ్ళు చెప్పుకో ఫోన్ సునీల్.
మా అయితే
తాత ఏ అన్న మేడారంలో కలిసిండు మొన్న నాకు.
మంచిగా గిట్లా
మేడారంలో కలిసిండు అన్న.
మేడారంలో కలిసిందా?
ఆ, కలిసిండు, ఇక మాట్లాడిన అన్నతోటి.
ముళ్ళు ముళ్ళు
మరి తీసుకురానా కళ్ళు? తీసుకురానా?
ఉంటా
ఏ బంద్ చేసిండు అన్న, చాలా రోజులు అవుతుంది. ఒకప్పుడు ఫుల్గా తాగేది, ఇప్పుడు తాగట్లేదు, బంద్ చేసిన.
అంతేనా? కళ్ళు బాగా కూర్చో. రాత్రిపూట రాత్రిపూట కా కళ్ళం కావాలి వండుకుంటాను.
ఆహా.
ఇదే మా కొడుకుది. అది వాడు తోట పెట్టి ఏరితే ఇక కావాలి పండుకుంటాను నిన్న.
తినేటియానా తాత ఇవి?
ఓకే ఓకే.
తినేటియే
ఓ పది కిలోలని కొనుక్కోపోవాలి.
కొనుక్కోపో, ఇస్తాడు మావాడు.
ఎంత కిలో ఎంత కిలో అమ్ముతాండు?
ఏగా ఇరవై రూపాయలకి ఇస్తాడు బయట వాళ్ళకైతే.
ఆ,
మంచిగానే ఉంటుంది కారం. ఏం సంగతి నాగరాజు?
తాత చెప్పాలి తాత, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అసలు. నాకు కూడా చూస్తా కదా మీ ప్రోగ్రామ్ చాలా చూసిన, మంచి కామెడీ టైమింగ్ మీది.
నేను కూడా నీ నీ వీడియోలు చూసిన యూట్యూబ్లో నిజంగా నువ్వు మనిషివి ముద్దుగా నవ్వుకుంటూ అవుపడుతున్నావు, కానీ నీ మనసు వెనకాల ఎంత బాధలు ఉన్నాయని అవి చూసినప్పుడు మస్తు దుఃఖం అనిపించింది నాకు.
తాత మరి ఇక నేను పోయి వస్తా, ఎందుకంటే వేములవాడ కిరాయి ఉన్నది నాకు.
పోతావు? పో పో మరి.
రైట్ మరి అన్న, రైట్ అన్న.
మంచిది మంచిది. మళ్ళీ వచ్చినప్పుడు కలువు.
కలుతా కలుతా.
ఈ పారి కళ్ళు తేవాలి నువ్వు. రాజు ఒక్క పారి ఆ పాటను మళ్ళొక్క పారి నీ నీ కుతికతోటి పాడవా? జనాలు మా వాళ్ళు వింటారు.
ఓకే తాత. నా ప్రాణమా
అనిత అంటే వీళ్ళ అమ్మ పేరానా?
కాదు తాత, నాకు డిగ్రీలో నచ్చిన ఒక అమ్మాయి పేరు మీద రాసుకున్నా, నాకు ఇష్టమైన అమ్మాయి పేరు మీద. మా వీళ్ళ అమ్మ పేరు వచ్చి దేవిక
దేవిక అంటే ఆ పిల్ల వేరేటోళ్ళని చేసుకున్నది.
చేసుకున్నా.
ఆ బాధతోటి పాట రాసినావా?
అంటే ఫస్ట్ ఇద్దరు ఓకే, టూ సైడ్ లవ్ ఉండే. అమ్మాయి మధ్యలో నాకు బ్రేకప్ చెప్తే ఆ బాధతోటి ఎట్లుంటుంది లవ్లు ఉంటే, ఆ లవ్లు ఉంటే అప్పుడు ఉన్న మూమెంట్లో కథల తెల్లలు లేస్తే అమ్మాయి వెనకాల పిచ్చి కుక్క తిరిగినట్టు తిరుగుడే పొద్దున్న లేస్తే ఆ రోజు చెప్పుడు అది ఆ ఏజ్ అసొంటిది, ఆ డిగ్రీ ఆ టైంలో ఆ ఏజ్ అసొంటిది, చెప్తే వినది మనసు.
ఆ రోజులలో చెప్పేటోళ్ళు లేకుంటుండే మరి. అవు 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 అంతే.
ప్రేమలో పడితే కొత్త బంగారు లోకంలో తేలినట్టే ఉంటుంది మొత్తం.
ఆ పొల్ల పెళ్ళి అయిందా మరి?
అయింది
ఆ పొల్లకు ఎరికేనా ఈ పాట రాసిన వాళ్ళ సంగతి?
తెలుసు ప్రపంచం మొత్తానికి తెలిసినాక పొల్లకు తెలియకుండా ఉంటుందా?
విన్నాక ఎప్పుడన్నా ఫోన్ చేసిందా?
ఇది సినిమా కాదు తాత. ఇప్పుడు సినిమాలలో మన అమ్మాయి కోసం పాట రాసి పాడితే ఆ హీరోయిన్ హీరో పాడిండని చెప్పి ఉరికొచ్చినట్టు బయట నడవది.
అంటే ఆ రోజులలో, ఆ రోజులు అంటే పదిహేను ఏళ్ళు అవుతలేదు.
పదిహేను ఏళ్ళు అవుతుంది తాత.
పదిహేను ఏళ్ళ క్రితం కథలు ఎట్లుండేది, ఆడిపోళ్ళు అడుగు తీసి బయట పెట్టాలంటేనే భయం ఉండేది.
భయమే అప్పుడు ఇంకా ఘోరంగా భయపడేది. ఎట్లుంటుంది అంటే మనము సగం పాపం ఆమెకు చక్కగా లవ్ అంటే కూడా ఏం తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
తెలియదు. అవు అవు అంతే. నువ్వు చెప్పినావో లేదో మరి.
నేను అసలు చెప్పినా వంద సార్లు చెప్పిన జనాల్లోకి వెళ్ళిపోయింది.
పాట అంటే పాట అనే మొగోని పాట.
<laughs> Thank you.
అరే ఎవరు ఏ పోరడు చూసినా కూడా ఎవరి సెల్ ఫోన్లలో అప్పుడు డబ్బా ఫోన్లు ఉండే, ఆ డబ్బా ఫోన్లలో వాటిలలో అరే ఎవరు రా ఈ అనిత ఎవరు, రాసినోడు ఎవరు, పాడినోడు ఎవరు రా అని నేను అనుకునేది.
అవును అవును, అప్పుడు అందరూ అట్లా అనుకున్నారు.
కానీ నాకు తెలిసిన పిల్లగాని నువ్వు ఈ పాట పాడినావు అనే సంగతి ఏ వరకు మనకి ఎవరైనా చెప్తున్నావు. అప్పుడు సినిమాలు ఇవన్నీ అంటే పెద్ద పెద్ద పెద్దలు పోయింది అన్నట్టు ఉండేది.
అవును, అప్పుడు సినిమా కూడా చేసిండు.
సంపాదించినావా మరి నువ్వు?
పాట పేరు చెప్పి ఎవడెవడో పైసలు సంపాదించుకుంటాను.
చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు.
తర్వాత అట్లా నడుస్తుంది బిజినెస్. ఇటు అనిత పోయింది, చదువు పోయింది, సినిమా పోయింది, సినిమా చేసిండు, సినిమా పోయింది. సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను సెటిల్ చేస్తాను, సినిమా వచ్చేదాకా ఏడ రాయొద్దు పాడొద్దు అంటే వాళ్ళు పెద్దోళ్ళు కదా, వాళ్ళు నన్ను లైఫ్ సెట్ చేస్తానని వాళ్ళు చెప్పిన మాట విని నేను వచ్చిన అవకాశాలన్నీ ఇచ్చి పెట్టుకొని సినిమా దాకా సినిమా చేసేదాకా మూడు సంవత్సరాలు వట్టిగానే ఉన్నా. ఇద్దరు పిల్లలు తాత. పెద్ద అబ్బాయి పెద్ద అబ్బాయి వచ్చి ఎనిమిది సంవత్సరాలు ఉంటాడు, చిన్న అబ్బాయి ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్.
నాకు ఇద్దరు పిల్లలు వినికిడి లోపం, వీళ్ళకు పుట్టుకతోటే ఇద్దరికి చెవులు వినబడాయి, మాటలు రావు. ఇప్పుడు ఏంటంటే ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నేను ఇక్కడ ఉంటే వర్కౌట్ కాదని హైదరాబాద్కి వెళ్ళిపోయి పిల్లలకు సర్జరీ చేయించాలంటాను. నేను ప్రతి ఒక్క హాస్పిటల్కి ఏడికి పోయినా ఏంటి వాళ్ళ దగ్గర పోతే ఏజ్ అయిపోయిందమ్మా, మీరు ఫైవ్ ఇయర్స్ లోపు ఉంటే పిల్లలకు ఫ్రీ సర్జరీ ఉంటుంది, మీ అబ్బాయి వచ్చి ఎయిట్ ఇయర్స్ అంటాను కాబట్టి సర్జరీకి పది నుంచి పదిహేను పదిహేను లక్షల దాకా ఖర్చు అవుతాయి మీకు అని చెప్తే మన స్తోమత గురించి మీకు తెలిసింది కదా తాత.
అంటే మరి ఐదు సంవత్సరాల లోపు ఎందుకు చేయించలేదు నువ్వు మరి?
నాకు సరైన గైడెన్స్ లేక, అంటే ఒక ఈఎన్టీ హాస్పిటల్ చూపెడితే ఆ డాక్టరు ప్రైవేట్లో చేయించుకుంటే పది లక్షలు అవుతాయి అని చెప్పింది.
అయ్యయ్యో
కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి అడాప్ట్ స్కీమ్ ఉంది, మీకు పది లక్షల వరకు ఫ్రీ సర్జరీ ఉంటుందని ఆ డాక్టర్ చెప్పలే.
చెప్పలే,
చెప్తే నేను ఎప్పుడో పోతాము, ఏదో చేస్తాము, చేసుకుంటాము, తిరుగుతాము, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని నేను ఎట్లా చేపిస్తాను సర్జరీ.
చేసుకునేటోళ్ళు.
ఇప్పుడు ఏమంటారు, ఏజ్ దాటింది కాబట్టి డబ్బులు పెట్టి చేయించుకోవాలా అని డాక్టర్లు చెప్తాను. నాకు నా పోరగాళ్ళే నా ప్రపంచం, నాకు వీళ్ళు తప్పితే ఎవరు లేరు. పూర్ ఫ్యామిలీ, ఎందుకంటే భూమి జాగలేదు, గుంట భూమి లేదు, దళిత కుటుంబం, ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడి ఇక్కడ దాకా వచ్చినాం. ఒక పాట పాడితే ఎంత ఇస్తాను తాత, ఓ వెయ్యో రెండు వేలో ఇస్తాను.
అంతే.
గట్టిగా పైసలు అడిగితే వాళ్ళు ఆ పాట అవకాశం కూడా ఇస్తలేరు.
ఆ ఉన్న పాట కూడా నువ్వు పాడమన్నాడు.
ఆ అవకాశం కూడా ఇస్తలేరని వాళ్ళు ఇచ్చినంత తీసుకొని మన తిండికి అవి నా కూరగాయలకు, బట్టలకు, బాతలకు, తిండికి, నా రూమ్ రెంట్లకు, వాటి మందం నేను చదువుకోగలుగుతాను. కానీ పది పది లక్షలు పదిహేను లక్షలు అంటే ఇద్దరు పిల్లలకు, ఒక్కరికంటే ఏమో కానీ ఇద్దరికి పెట్టుకోవాలంటే నాకు ఎంతైనా కొంచెం ఇబ్బందే కదా.
అబ్బా అబ్బా
అందుకనే ఎవరన్నా దాతలు, ఎందుకంటే నా పాటను ఎంతోమంది ఆ కాలంలో ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, అభిమానించిన వాళ్ళు ఉన్నారు, ఆదరించిన వాళ్ళు ఉన్నారు.
ఇష్టపడ్డారు, చూసారు.
ఈ పోరగాళ్ళ కోసం, వాళ్ళ నా పిల్లల కోసం దయచేసి మీకు సహాయం చేయాలనున్నారు, అది చేయాలనుకుంటే తప్పకుండా, ఎందుకంటే ఒక డోనర్ దొరకచ్చు, ఎవరైనా పెద్దోళ్ళ దాకా ఈ వీడియో షేర్ అయితే ఎవరైనా డాక్టర్కి చేరుకున్నా కూడా, ఎందుకంటే వాళ్ళ వంతుగా మాకు పిల్ల వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ అయిద్దనే వీడియో చేయడం జరుగుతుంది.
అందుకే చూస్తాను కదా పబ్లిక్. ఈయన అనిత నాగరాజు ఒకప్పుడు అనిత అనిత పాటతోటి ఉర్రూతలు ఊగించిన మనిషి. కానీ పాటే వినిపించింది కానీ మనిషి అయితే ఎవరికి కనపడలే. కానీ నిజంగా ప్రతి చిరునవ్వు వెనుక ఏదో ఒక కష్టం దాగుంటుంది అన్నట్టు అనిత పాట రాసి అందరి మనసులల్లో స్థానాన్ని సంపాదించుకున్న అనిత నాగరాజు మనసులో ఎంత బాధ ఉన్నదో మనం చూస్తుంటేనే అర్థమవుతా ఉంటుంది. మన కళ్ళ ముంగట పుట్టి పెరిగిన పిల్లగాళ్ళు ఏదో ఒక సమస్యతోటి బాధపడుతుంటే మన గుండెలు ఎంత తరకపోతుంటాయి. ఆయనకు పుట్టిన పిల్లగాళ్ళు ఆయనకు కుతిక ఉండి ఆయనకు పుట్టిన పిల్లగాళ్ళకు కుతిక లేకపోతే ఆయన ఎంత క్షణక్షణం నరకాన్ని అనుభవిస్తూ అంటారో మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి నేను కూడా మీ అందరికీ చేతులు జోడించి కోరుకుంటాను, వాళ్ళకు మళ్ళీ మంచి భవిష్యత్తు రావాలంటే మనం మనిషికో తల మీరు మీ మీ మీకు తోసినంత సాయం, పది రూపాయలు అయితే పది రూపాయలు, వంద రూపాయలు అయితే వంద రూపాయలు, వెయ్యి రూపాయలు అయితే వెయ్యి రూపాయలు. ఇవి మీరు రోజుకు ఎన్నో ఖర్చులు పెడతా ఉంటారు. ఈ తమ్ముళ్ళ భవిష్యత్తు కోసం మనం దానం చేద్దాం. నా వంతుగా ఎంతో కొంత తోసినంత దానం నేను చేస్తాను, మీరు కూడా చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాను.